బ్యానర్ ముందున్నటువంటి వాళ్ళందరూ జరగాలి. బ్యానర్ ముందున్న వాళ్ళందరూ పక్కకి జరగాలి.
ఒకరో బండి మైక్ సెట్ బండి ముందుకు అంటే లారీ కూడా
ఈ బ్యానర్ ముందున్న వాళ్ళందరూ పక్కకి జరగండి.
లారీ కూడా కొద్దిగా ముందుకు వెళ్ళాలా? చాలు చాలు, మైక్ సెట్ బండి చాలు.
బ్యానర్ ముందున్న వాళ్ళందరూ పక్కకి జరగాలి. దయచేసి బ్యానర్ ముందున్న వాళ్ళందరూ అడ్డంగా జరగండి, పక్కకి జరగాలి.
లారీ లారీ ముందుకు వెళ్ళాలా కొద్దిగా.
అందరూ వెనక్కి వెనక్కి వెళ్ళండి.
దయచేసి దయచేసి అందరూ
అందరూ బ్యానర్ కి అడ్డంగా ఉన్న వాళ్ళందరూ పక్కకి జరగాలి. బ్యానర్ కి అడ్డంగా ఉన్న వాళ్ళందరూ పక్కకి జరగాలి.
దయచేసి బ్యానర్ వెనకెళ్ళాలి ప్రతి ఒక్కరు. దయచేసి దయచేసి బ్యానర్ ముందుంటే కనపడము, ఖచ్చితంగా బ్యానర్ వెనకుండాలా. ప్రతి ఒక్కరూ బ్యానర్ వెనక వెళ్ళాలా దయచేసి.
అందరూ నాలుగు కూడల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ర్యాలీలో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరూ ర్యాలీ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ చుట్టుపక్కల ఈ నాలుగు కూడల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. బ్యానర్ ముందున్న వాళ్ళందరూ పక్కకి జరగాలి. బ్యానర్ మెయిన్ బ్యానర్ ముందున్న వాళ్ళందరూ పక్కకి జరగాలి. Main banner.